స్కేల్ ఉపయోగపడుద్ది. అంటే నేను లైన్గా పెట్టకూడదు. అంటే 18 వచ్చింది, ఫోల్డ్ చేయండి. రెండు గోర్ పెట్టుకుని చెప్పట్లేదు. షోల్డర్ కాలర్ నెక్ ఎలా ఉందో అది ఎలా అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాసు టైలర్ని. నిన్నటి నుంచి మనం టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేసామండి. నిన్న మొదటి రోజు, ఇవాళ రెండో రోజు. నిన్నటి క్లాస్లో ఏం చెప్పామంటే టేప్ గురించి, ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవడం గురించి చెప్పాను. ఇలా టైమింగ్ ఏమీ రాసుకోమని చెప్పాను. ఈరోజు ఏంటంటే క్లాత్ మీద బ్యాక్ పార్ట్ మనం డ్రాయింగ్ ఎలా వేయాలని చెప్తాను. తర్వాత డ్రాయింగ్ వేసేటప్పుడు ఫస్ట్ ఏం వేయాలి, సెకండ్ ఏం వేయాలి, థర్డ్ ఏం వేయాలి, ఇలాంటివి కూడా కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది కొత్త వాళ్ళకి. దాని గురించి కూడా కొంచెం క్లియర్గా చెప్తాను. తర్వాత ఈ స్కేల్ గురించి కూడా ఎలా వాడుకోవాలో చెప్తాను. ఓకే అండి, ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఇప్పుడు నేను జాకెట్ కట్ చేయడం కోసం ఒక దగ్గర నాది వేస్ట్ క్లాత్ ఒకటి ఉంటే తీసాను, ఆ దాంతో చెప్తాను ఇప్పుడు మీకు. ఐరన్ బాక్స్ ఉంటే ఒకసారి ఇలా ముడతలు లేకుండా ఐరన్ చేసుకుంటే బాగుంటుంది. లేకపోయినా చేసేది ఏం లేదండి, అవసరం లేదు, ఉన్న వాళ్ళ వరకు చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఈ సైడ్ చూసారు కదా, ఇది సమానంగా లేదు. అలా సమానంగా రావాలంటే ఇలా గీత కొట్టుకోవచ్చు. ఇలా గీత కొట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి కొంచెం ఇటుగానే అడగని క్రాస్ అవ్వచ్చు, అంటే స్ట్రైట్గా ఉంది అని మనకు తెలియదు. ఇలా కొట్టినప్పుడు ఇది కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకోవడానికి, లేదా ఇలాంటి గీత కొట్టుకునేటప్పుడు కరెక్ట్గా కొట్టుకోవాలి అని ఫస్టే అనుకున్నప్పుడు ఈ స్కేల్ కాకుండా ఈ స్కేల్ వాడుకుంటే ఇటు సైడ్ ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్కి ఇలా సమానంగా పెట్టేసుకుని ఇటు సైడ్ కరెక్ట్గా వస్తే అదే కరెక్ట్గా వచ్చినట్టు. ఇలా కరెక్ట్గా పెట్టేసి గీత కొడితే కరెక్ట్గా వచ్చినట్టు. అంటే కొత్త వాళ్ళకి లైన్ తెలియక ఇలాగా అలాగా అవుతుంటుంది కదా, అప్పుడు ఈ స్కేల్ ఉపయోగించుకోవాలి. అంటే ఇలా కరెక్ట్గా ఇటు సైడ్ పెట్టుకున్నప్పుడు ఇటు గీత కొట్టేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. అది ఇటు ఇలా క్రాస్గా పెట్టామనుకోండి, చూసారా ఇలా వెళ్ళిపోయింది కదా, అలా కొడితే ఇది క్రాస్ అవుద్ది, ఇలా దిగిపోయినా క్రాస్ అవుద్ది. ఇటు సమానంగా చూసుకుని ఈ లైను ఇటు సమానంగా కొట్టుకోవాలి గీత, దానికి ఈ స్కేల్ ఉపయోగపడుద్ది. ఇది అనుకోండి ఇలా పెట్టాం, మనకి ఇది కరెక్ట్ అని ఎలా తెలుస్తుంది, కొంచెం క్రాస్ అవ్వచ్చు లేకపోతే ఇలా అవ్వచ్చు, అప్పుడు తెలియదు కాబట్టి దీన్ని ఉపయోగించుకోవాలి. ఈ స్కేల్ దానికోసం ఉపయోగపడుద్ది. ఓకే అండి, స్కేల్ విషయం పక్కన పెట్టేస్తే ఇంకా కటింగ్ గురించి చెప్దాం. ఫస్ట్ ఇది సమానంగా కట్ చేసుకుందాం. ఈ ఎక్కువను తీసేసుకుని ఇప్పటి నుంచి మనం కొలతలు పెట్టుకోవాలి. ఇప్పుడు కొలతలు పెట్టడానికి జాకెట్కి బ్యాక్ పార్ట్ అనుకున్నాం కదా, ఇప్పుడు జాకెట్ ముక్క మీదైనా ఇలా అంచులు రెండు అటు ఎదరికి ఇటు వేసుకుంటాం, ఇటు ఓపెన్ లేకుండా వేసుకుంటాం అని చెప్పాను కదా నేను వీడియోలో. సేమ్ ఇది కూడా అంతే అండి. ఇప్పుడు ఇలాగే వేసేసుకుని ఫస్ట్ పాదం ఖర్చుకి, పాదం ఖర్చు అంటే చెప్పాను కదా అరంగుళం లేదా పావించని పెట్టుకోవచ్చు. ఫస్ట్ అలా గీత కొట్టుకోవాలి. ఇలా కొట్టేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి పొడవు పెట్టుకోవాలి జాకెట్. ఇప్పుడు కొలతలు మీరు నేను చెప్పినట్టు, అంటే నేను ఏం చెప్పానంటే రఫ్గా చెప్పేసాను ఏదో మామూలు కటింగ్. అలా కాకుండా ఈ రోజు నుంచి కొంచెం కొద్ది కొద్దిగా పెంచుకుంటూ వెళ్తాను కదా. ఈరోజు ఏంటంటే ఈ జాకెట్ తీసుకుని ఇప్పుడు జాకెట్ కొలతలు పెట్టుకుందాం. నేనేం కొలతలు లేకుండా ఊరికి రఫ్గా ఒక మడత వేసాం. అలా కాకుండా ఇప్పుడు టేప్ వాడకుండా జాకెట్తో కొలతలు పెడదాం. ఇది ఎలా అంటే ఫస్ట్ ఇలా గీత కొట్టేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ ఈ కింద డాట్ మధ్యలో ఇలా పట్టుకోండి, ఈ షోల్డర్ మధ్యలో పట్టుకోండి. ఇలా పట్టుకుని ఇలా ఈ దీని మీద పొడవు పెట్టుకోండి. అంటే మీకు నిన్నటి దానిలో చెప్పేశాను కదా, ఇటు కుడి పక్కన మన చేతి కుడి పక్కన బ్యాక్ పార్ట్ కింద, ఎడం చేతి పక్కన పైన, ఇంకన్నిటికీ అంతే. ఇది రోజు చెప్పే పని లేదండి, ఇలాగే పెడతాం. ఇలా పెట్టినప్పుడు ఇక్కడ నుంచి ఇలా జాకెట్ పెట్టుకున్నప్పుడు దీన్ని గట్టిగా లాక్కుండా అలానే ముడత లేకుండా చూసుకుని ఇలా పెట్టుకుంటే ఎక్కడికి వస్తే అక్కడికి జాకెట్ పొడవు పెట్టుకోవాలి. ఫస్ట్ కింద అలా ఖర్చు పెట్టేసాం, ఇంకా కిందకి పెంచక్కర్లేదు. పైన కరెక్ట్గా వచ్చింది, కానీ కుట్టడానికి ఖర్చు పెట్టాలి కదా, దానికోసం పాదం ఖర్చు. ఇలా ఫస్ట్ మార్క్ పెట్టుకోవాలి. తర్వాత ఈ జాకెట్ ఈ బ్యాక్ పార్ట్ వరకు ఇప్పుడు మనం కట్ చేసేది ఇటుపక్క కుట్టు ఇటుపక్క కుట్టు ఎక్కడ ఉందో చూసుకుని కరెక్ట్గా అక్కడికి మడతేసుకుని ఈ చివరి నుంచి ఇటుపక్క నుంచి ఇటు ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు పెట్టుకోవాలి. ఇక్కడికి వచ్చింది. ఫస్ట్ మనం కుట్టేది వరకు చూసుకోవాలి, కుట్టింది ఎక్కడికి ఉందో అక్కడికి. తర్వాత ఇక్కడ ఒక డాట్ ఉంది కదా, ఈ డాట్ వేయడం కోసం 3/4 ఇంచు పెట్టుకోవాలి. 3/4 ఇంచి అంటే టేప్లో చెప్పాను కదా, ఇలాంటి 6 గీతలు, 6 గీతలు అయితే అంటే 6 పాయింట్లు అంటే ఒక 3/4 ఇంచు ఇంత పెట్టుకోవాలి. తర్వాత ఈ ఎక్స్ట్రా ఖర్చు కోసం మనం ఇప్పుడు అంటే 2 అంగుళాలు పెట్టుకోవచ్చు, 3 అంగుళాలు పెట్టుకోవచ్చు, అంగుళన్నర పెట్టుకోవచ్చు. అంటే సేప్ కోసం పెట్టుకోవడం కదా, ఎప్పుడైనా లూజ్ కోసం. నేను ఇప్పుడు మామూలుగా మీకు అంగుళన్నర చెప్తున్నాను. తర్వాత మీరు జాకెట్ కుట్టేటప్పుడు కావాలంటే ఎక్కువైనా పెట్టుకోండి. ఇలా అంగుళన్నర టేప్తో కొలిసి పెట్టుకోండి. ఫస్ట్ ఇది అయిపోయింది. తర్వాత సెకండ్, థర్డ్ ఏం చేయాలంటే ఈ కింద నుంచి ఈ గీత పెట్టుకున్నాం కదా ఫస్ట్ మన గీత ఇట్లా అడ్డం కొట్టిన గీత, ఈ గీత దగ్గర నుంచి ఇలా పైకి ఇలా జాకెట్ని ఇలా పెట్టుకుని ఇలా క్రాస్ వచ్చింది, ఈ క్రాస్గానే పెట్టాలి, అంతే లైన్గా పెట్టకూడదు. అంటే ఒక్క పాయింట్ తేడా ఉంటుంది సరిపోని. మీరు ఎలా పెట్టుకున్నా ఇట్లా పెట్టేసుకుని ఇలా ఇస్త్రీ చేసినట్టు ఇలా పెట్టుకుని ఈ చేతి కుట్టు మన చంక రౌండ్ ఉంటుంది కదా కుట్టింది, ఈ చేతి కుట్టు ఎక్కడ వచ్చిందో ఫస్ట్ అక్కడ మార్క్ పెట్టుకోండి. తర్వాత దీన్ని కుట్టాలి కదా, అంటే ఇక్కడ ఇక్కడికే పెట్టేసి కట్ చేసామంటే కుట్టేటప్పుడు ఇక్కడికి వెళ్తుంది, ఇక్కడ కావాల్సింది ఇక్కడికి తగ్గిపోద్ది. అందుకని ఇక్కడికి వచ్చిన దానికి ఇలా పైకి పెట్టుకోవాలి. ఇప్పుడు పొడవైనా అంతే, ఇదైనా అంతే. ఇప్పుడు 3, ఈ మూడిటికి ఫస్ట్ ఏం చేయాలంటే ఇది అడ్డంగా మీకు ఇందాక చెప్పాను కదా, ఇది అడ్డం కరెక్ట్గా మనకు వస్తుందో రావట్లేదని తెలియడం కోసం ఈ స్కేల్ పెట్టుకోవాలి. ఈ స్కేల్ ఇలా పెట్టుకుని ఇలా గీత కొట్టేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. సేమ్ ఇది కూడా అంతే, పై గీత దగ్గరికి పైన పెట్టిన మార్కు దగ్గరికి గీత కొట్టుకోవాలి. ఇలా చేయాలి. ఈ రెండు అయిపోయిన తర్వాత ఇప్పుడు జాకెట్ ఇలా మడతేసి చెస్ట్ కొలుసుకోవాలి టేప్తో. ఇప్పుడు మేము కట్ చేసే కటింగ్ కూడా సేమ్ ఇంతేనండి. నేను రోజు చేసే షాప్లో ఇలాగే చేస్తాను. మీకు ఇదే కటింగ్ ఇప్పుడు నేను చెప్తున్నాను. ఇంకా దీనిలో పర్ఫెక్ట్గా ఒంటి కొలతలు తీసుకుని చెప్పే కూడా చెప్తాను, తర్వాత వీడియోలో చెప్తుంటాను. ఒక్కొక్కటిగా వెళ్దామండి. ఇలా ఇస్త్రీ చేసినట్టుగా మడతేసుకోవాలి. అది పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా ఏదైనా సరే ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నప్పుడు మీకు ఇప్పుడు కరెక్ట్గా వచ్చిందో ఒకసారి కొలుద్దాం.
ఈ చేతి కింద నుంచి అంటే ఈ రౌండ్ ఇలా కుడతాం కదా, ఇటు పక్క ఇటు పక్క ఈ రెండు కింద కరెక్ట్ చేతి కింద ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొలుసుకోవాలి. 17 పావు వచ్చింది. ఈ కొలత మీకు గుర్తు కోసం ఇక్కడ రాసుకోండి 17. ఇప్పుడు మీకు కొలతలు ఎలా వేయాలో కూడా నేను చెప్పలేదు కదా, అది కూడా ఈరోజు చెప్తాను. పావు అంటే 1/4 అంటే అంగుళంలో నాలుగో వంతు పావు అని కోసం ఇట్లా 1/4 వేసుకుంటాం. ఇప్పుడు 17 పావు. సరే, ఈ కొలత కరెక్ట్ అని మనం అనుకున్నాం కదా. ఒకవేళ రాంగ్ అయితే ఎలా వస్తుంది? ఇప్పుడు ఇలా ఉంది, మీరు జాకెట్ ఇలా వేసారనుకోండి, ఇప్పుడు 18 వచ్చింది. మనం 18 వచ్చింది కదా పెట్టేస్తే ఏమవుద్ది, కుట్టేటప్పుడు లూజ్ అవుద్ది. ఇది ఎలా తెలుస్తుంది మనకి ఎక్కువైంది అని? ఇక్కడ చూసారా, ఇక్కడ లూజ్ వచ్చింది కింద. ఇలా కింద లూజ్ వచ్చింది అంటే చెస్ట్ ఎక్కువ పెట్టేసామని అర్థం, ఈ చెస్ట్ కొలత ఎక్కువ పెట్టేసామని అర్థం. తర్వాత ఒకవేళ తక్కువ పెడితే, ఇదిగోండి ఇక్కడ లూజ్ వచ్చింది చూసారా, ఇక్కడ లూజ్ వచ్చింది, పైన లూజ్ వచ్చింది అంటే తక్కువ పెట్టినట్టు. ఒకసారి కొలత కూడా చూపిస్తాను మీకు. 16, ఇది 16 కరెక్ట్ కాదు, ఇందాక వచ్చిన 18 కరెక్ట్ కాదు. కరెక్ట్ ఏంటి? 17 పావు. ఇది చూసుకోవాలి. అంటే తక్కువ వస్తుంది అనుకుంటే ఇక్కడ లూజ్ వచ్చినట్టు, అంటే లూజ్ వస్తేనే మనం తక్కువ వచ్చినట్టు లెక్క. తక్కువ వచ్చింది కదా అని కాదు, ఒక్కొక్కటి 17 ఉండొచ్చు, 16 ఉండొచ్చు, 18 ఉండొచ్చు కొలతలు అలా ఉంటాయి చెస్ట్ కొలతలు. కానీ మనం ఇలా నీట్గా పెట్టుకున్నప్పుడు వచ్చిన కొలతే కరెక్ట్గా వచ్చినట్టు. ఇలా ఫోల్డ్ చేసుకుని కరెక్ట్గా ఇట్లా నిలువు లాగాలి, ఇట్లా అడ్డం లాగాలి, ఎక్కడ లూజ్ లేకుండా. అంటే ఇక్కడ మెయిన్గా ఈ నెక్ దగ్గర లూజ్ లేకుండా చూసుకోవాలి, కింద పైన కూడా లూజ్ లేకుండా చూసుకోవాలి. ఇంకా షోల్డర్ ఏం కొలవక్కర్లేదు. ఇప్పుడు షోల్డర్ మనం కుట్టేసినా కూడా కొంచెం సాగిపోయి ఉంటుంది, అది కరెక్ట్గా కొలత రాదు. ఇప్పుడు దీని గురించి కాదు మనం చెప్పేది, ఇప్పుడు దీని గురించి చెప్తున్నాను. 17 పావు చూసారు కదా, ఇది కరెక్ట్. ఇప్పుడు ఈ 17 పావు మనం ఎక్కడ పెట్టాలి అంటే, ఇప్పుడు జాకెట్కి ఇది నడుం కింద, ఇది షోల్డర్. మనం ఏం చేసాం, ఫస్ట్ గీత నడుం దగ్గర ఇట్టుకున్నాం, కొట్టేసాం. ఇది షోల్డర్ దగ్గర కొట్టేసాం. ఇప్పుడు మనం కొలిసింది ఇక్కడ మధ్యలో, మధ్యలో అంటే ఈ బ్యాక్ పార్ట్కి ఇది మధ్యలో గీత, ఈ గీత మీద ఇలా అడ్డంగా పెట్టాలి. ఇప్పుడు 17 పావు వచ్చింది కదా అని చెప్పి 17 పావు ఇలా టేప్తో పెట్టేయకూడదు. ఇప్పుడు ఇది డబల్ మడుతుంది, ఇలా చూసారు కదా కింద పైన, అంటే 17 పావులు సగమే పెట్టాలి. 17 పావులు సగం ఎంత? ఇప్పుడు మీకు ఆ లెక్క రాలేదంటే ఫస్ట్ 17 సగం 8.5, అంటే ఇది కూడా మీకు 1/2 అంటే అంగుళంలో అరభాగం అని అర్థం. 1/2 అంటే 1/4 అంటే అంగుళంలో నాలుగో భాగం అని. 8 8.5 వచ్చింది, 17 సగం అంటే 8.5 వచ్చింది. తర్వాత పావులో సగం అంటే ఒక పాయింట్ ఇంత పెట్టుకోవాలి, 8.5 మీద ఒక పాయింట్ పెట్టుకోవాలి. అది టేప్లో మీకు తెలుసు కదా, ఇక్కడ 8.5 దాని మీద ఒక పాయింట్ ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఖర్చుకి ఒక అంగుళన్నర. ఇది సైడ్ కొలతలు.
ఒకవేళ మీకు టేప్లో కొలతలు తెలియదు, ఇప్పుడు తెలియట్లేదు, సగాలు చేయడాలు నాకు రావట్లేదు, కొత్త కదా అర్థం కావట్లేదు అనుకుంటే ఇలా 17.5 ఈ చివరి నుంచి ఈ 17.5 వరకు టేప్ పట్టుకోండి. పట్టుకొని ఈ 17.5 దగ్గర ఇలా మార్క్ మన గోరు పట్టుకొని ఇది ఉంది కదా ఇటు పక్కది, దీన్ని రివర్స్ ఇలా మడవండి. ఇక్కడికి కరెక్ట్గా 17.5 దగ్గర పట్టుకోండి. ఇలా పట్టుకొని దీన్ని కరెక్ట్గా ఫోల్డ్ చేయండి. ఇక్కడికి వచ్చింది చూసారా, 8.75 అంటే 8.75 8.5 మీద పాయింట్ వచ్చింది కదా, కొంచెం అక్కడికి ఎలా వచ్చింది. ఇప్పుడు ఇదే రకంగా టేప్ ఇలా అయినా పెట్టేసుకోవచ్చు, మడత పెట్టేసి ఈ సగాన్ని మన 15.5 వచ్చింది కదా ఇలాగైనా పెట్టేసుకోవచ్చు. అది ఎప్పుడంటే మనకి కొలతలు రావు, ఇప్పుడు అర్థం కావట్లేదు, కొత్త కదా అర్థం కావట్లేదు అనుకున్నప్పుడు అలా చేయండి. ప్రతిసారి అలా చేస్తే మన మైండ్ అలాగే అయిపోద్ది, ఇంకెప్పుడు కూడా కొలత వచ్చినప్పుడు ఇలా టేప్ మడతేద్దామని అనిపిస్తుంది. ఇప్పుడు ఇది 4 వంతు 3 వంతు అలా వచ్చినప్పుడు మీకు ఆ కొలతలు ఇబ్బంది అవుతాయి, ఇది సగమే కాబట్టి చేసేస్తారు. అందుకని అలా కాకుండా కొంచెం మైండ్ పెట్టి ఆలోచించడం కూడా నేర్చుకోండి, కొలతలు సగాలు ఎలా చేయాలని. ఇంకా ఈజీగా చెప్పాలి మీ కొలతలు అంటే ఇప్పుడు ఇలా చెప్తున్నాను కదా, దీనివల్ల మీకు వీడియో లేట్ అవుతూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మీకు అన్నీ అర్థమవుతాయని చెప్తున్నానండి. ప్రతిదీ ఒక్కొక్కటి చెప్పుకుంటూ వెళ్దామని కదా, కాస్త ఓపికగా చూడండి. నేర్చుకోవాలనుకున్న వాళ్ళ వరకే నేను చెప్తున్నానండి, వాళ్ళు ఖచ్చితంగా నేర్చుకుంటే మీకు ఉపయోగపడతాయి ఇవన్నీ. ఇంకా మీకు ఈజీ కావాలంటే ఇప్పుడు ఒక అంగుళం అంటే ఒక రూపాయి అనుకోండి. ఇప్పుడు రూపాయికి వచ్చేసి 4 పావలాలు వస్తాయి. అలా గుర్తుపెట్టుకోండి పోనీ. అంటే మీకు అర్థం అవడం కోసం ఇది ఒకటి చెప్తున్నానండి. పావలాలు అర్ధ రూపాయలు ఇలా డబ్బులు అనుకోవద్దు. ఒక రూపాయి, ఒక అంగుళం అంటే ఒక రూపాయి అనుకోండి. అరంగుళం అంటే అర్ధ రూపాయి అనుకోండి. పావు అంగుళం అంటే పావలా అనుకోండి. అంటే నాకు తెలిసి ఈ డబ్బులకు ఎవరికైనా తెలుస్తాయి కాబట్టి ఈజీగా చెప్తున్నానండి. ఇలా వస్తాయి. ఇప్పుడు 4 పావలాలు అయితే ఒక రూపాయి అనుకున్నాం కదా, అలాగే 4 పావులు అయితే ఒక అంగుళం. ఇప్పుడు మీరు కొలిసేటప్పుడు 8 వచ్చింది. 8 తర్వాత ఇక్కడ అర్ర అంటే ఎలా, 8.5 అంటే ఎలా చెప్పాను కదా, అర్ధ రూపాయి అంటే అర అంటాం కదా, అట్లా అనమాట. 8.5. పావు వచ్చిందంటే 17, ఇక్కడ 17 తర్వాత పావు వచ్చింది, పావు వచ్చింది 17 పావలా అంటే పావలా అన్నట్టే వస్తుంది కదా. అలా గుర్తుపెట్టుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది. మీకు అర్థం అవుద్ది అనుకున్నానండి, అర్థం కాకపోయినా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇలా ఈజీగా ఉంటాయి కొలతలు. ఓకే అండి, సరే ఈ కొలతలు ఇలా మీకు కొంచెం కొంచెం చెప్తూ ఉంటాను, అర్థం కాని వాళ్ళు మళ్ళీ నా కామెంట్లో చెప్పండి. తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఈ పైన వచ్చిన గీత, ఈ గీత మార్క్ రెండింటికి గీత కొట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇంకా దీని గురించి మర్చిపోండి, దీన్ని వదిలేసేయండి. ఇది మనం పెట్టేటప్పుడు పెడతాం కానీ తర్వాత దీంతో మనకి సంబంధం లేదు, తర్వాత కుట్టేటప్పుడు మీకు తెలుస్తుంది అది. ఇక్కడికి అయిపోయింది. ఇప్పుడు ఇలా క్రాస్ వచ్చింది చూసారా, అంటే వీళ్ళ నడుము తక్కువ ఉంది, కొంచెం చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇంత క్రాస్ వచ్చింది. అందరికీ ఇలాగే వస్తుంది లేదు, కానీ ఎక్కువ మనం ఒక 90 మంది కుట్టామంటే ఒక 80 మంది వరకు కూడా ఇలాగే వస్తాయి క్రాస్ కానీ ఇలా కానీ. ఇప్పుడు 90 మందిలో ఒక 10 మంది మాత్రం ఏమవుతాయి అంటే ఇక్కడ చెస్ట్ ఎంత వచ్చిందో దానికన్నా ఎక్కువ ఇలా వెళ్తుంది స్కేల్, అవి చాలా తక్కువ ఉంటాయి. మీరు డ్రాయింగ్ వేసేటప్పుడు ఇలా వచ్చింది అంటే ముందు ఒకసారి మళ్ళీ లెక్క చూసుకోవాలి, చెస్ట్ నడుము అన్ని కరెక్ట్ వచ్చింది లేదని మళ్ళీ ఒకసారి చూసుకోండి. ఎప్పుడు కూడా అంటే బాడీ షేప్ మీకు తెలుసు కదా, ఇప్పుడు మన షేప్ ఎలా వస్తుందంటే చెస్ట్ దగ్గర నుంచి నడుము దగ్గరికి ఇలా సన్నగా వచ్చి తర్వాత సీడ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇలా పెరుగుద్ది. అందుకని ఇక్కడ కన్నా ఈ నడుము దగ్గర ఎక్కువ వస్తుంది అంటే కొలత ఒకసారి చూసుకోవాలి, ఇప్పుడు ఏం సార్ డ్రాయింగ్ వేసేటప్పుడు తప్పేసామని. ఓకే అండి, ఇది ఇలా వస్తుంది. ఇప్పుడు ఎన్ని వేసాం మనం, 1 2 3 కొలతలైనవి. తర్వాత ఏం చేయాలంటే ఈ జాకెట్ ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, దీని సెంటర్ ఇలా లోపల పక్కగా మడుచుకొని ఈ సెంటర్ ఎక్కడికి వస్తుందో అదే లైన్లో ఇలా పైనుంచి కిందకి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ డిస్తో మార్క్ పెట్టేసుకోండి. లోపల పక్క నేను చెప్పేది లోపల పక్క వేసుకుంటే జాకెట్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది, లేదంటే పైన చిరాకు కనిపిస్తుంది కదా ఆ జాకెట్కి, అందుకే ఇలా వేసుకోండి. ఇలా వేసుకుని ఇది రెండు విధాలుగా చెప్తాను మీకు ఇప్పుడు. ఫస్ట్ ఇప్పుడు ఈ మార్క్ ఉంది కదా, ఇక్కడ వరకు సరిపోయిందా లేదా ఈ ఖర్చు చూసుకొని ఇలా పెట్టుకోండి. అక్కడ నుంచి ఇటు, తర్వాత ఇటు సైడ్ ఇక్కడ వరకు సరిపోయిందా లేదా ఇలా పెట్టుకోండి. ఆ తర్వాత ఈ జాకెట్ ఉన్న లూజ్ అంతా ఇట్లా లాగేసుకోండి. ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా తీసేయండి. ఇప్పుడు ఈ నెక్ ఎలా ఉందో, ఈ నెక్ ఎలా ఉందో ఇలా గీసేసుకోండి. ఇలా వచ్చేసింది. తర్వాత ఇక్కడ మార్క్ వచ్చింది. తర్వాత ఖర్చు కోసం ఇటు కుట్టడానికి చెప్పాం కదా, అట్లా ఈ మేడకి ఇటు పక్క ఖర్చుకి ఇది తీసేయండి. ఇది తీసేసి ఇప్పుడు స్కేల్ వచ్చింది కదా, ఇక్కడ నుంచి స్కేల్ తీసుకుని ఇలా గీత కొట్టాలి. ఈ కొట్టేటప్పుడు ఇక్కడ ఎంత ఉందో కిందికి వెళ్ళేటప్పుడు ఒక పాయింట్ ఇలా క్రాస్ పెరిగేటట్టు ఇట్లా వేసుకోండి. తర్వాత ఇక్కడ ఒక మార్క్ వేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా గీసేయండి ఒకసారి డీస్తో. ఇది కటింగ్ కాదండి, ఓన్లీ నేను డ్రాయింగ్ వరకు చెప్తున్నా కదా. ఇలా వేస్తే ఎక్కువైపోద్ది, ఇలా తక్కువైపోద్ది కంగారు పడద్దు. ఇలా వేసిన తర్వాత ఒకసారి కొలిసి చూసుకోవాలి మళ్ళీ. ఇప్పుడు ఇలా వేసాం చంక, ఇది సరిపోద్దా లేదా అని ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా పైకి ఇలా చూసుకోవాలి. ఇప్పుడు ఇలా చూస్తే సరిపోయినట్టు ఉంది కదా, ఇక్కడికి సరిపోయింది, ఇక్కడ సరిపోయింది కదా. ఇలాగే పట్టుకుని కరెక్ట్గా ఇక్కడ ఇలా గోరు పెట్టుకుని ఈ ఏళ్ళు పైకి తీసి కింద కరెక్ట్గా ఇక్కడికి వస్తుందో చూసుకోండి. ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఇది కుట్టాం కాబట్టి ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఇక్కడికే మనం కట్ చేస్తే కుట్టడం ఇక్కడికి వెళ్ళదు కాబట్టి ఇటు కాకుండా ఇటు పెట్టుకోవాలి ఖర్చు. అంటే ఇప్పుడు మనం పెట్టింది కరెక్టే సరిపోయింది. ఇదే రకంగా మనం కట్ చేస్తే ఈ చంక సరిపోద్ది. అంటే ఇప్పుడు ఈ జాకెట్ కరెక్ట్గా వచ్చింది అని అర్థం. ఇది ఇలా బ్యాక్ పార్ట్ వస్తుంది. ఇది ఒక రకం. ఇంకోటి ఏంటంటే ఈ షోల్డర్ అన్నీ మీకు కొలత అది కూడా చెప్తాను తర్వాత. ఈరోజు షోల్డర్ గురించి చెప్పట్లేదు, షోల్డర్ కొలవకుండా ఎలా అని కంగారు పడద్దండి, దాని గురించి నేను మళ్ళీ చెప్తాను మీకు తర్వాత వీడియోలో, రేపటి వీడియోలో చెప్పుకుందాం మళ్ళీ. ఇప్పుడు నేను ఇప్పుడు పెట్టింది ఇంకో రకంగా ఎలా పెట్టాలంటే ఇలా తీసుకున్న జాకెట్ని ఈ ఎదరపార్ట్లు రెండింటిని ఇలా మడిచేసి ఇలా తీసుకోండి. ఇలా మడత పెట్టేసి ఈ జాకెట్ ఇలా పెట్టుకోండి. ఇందాకడితే ఇది ఒకటే, కాకపోతే ఇలా ఉంటే జాకెట్ జారిపోకుండా ఈజీగా ఉంటుంది కాబట్టి మీకు కొంచెం ఈజీగా అర్థమవుతుంది ఇలా చెప్తున్నాను. ఇలా పెట్టేసి ఇలా చేసేసాను. ఇప్పుడు ఈ నెక్ ఎలా ఉందో ఇలా గీసేయండి. ఈ చెయ్యి ఎక్కడికి వచ్చిందో ఇందాకట్లానే ఇలా గీసేసుకోండి. ఇలా అయినా వేసుకోవచ్చు, ఇలా వేసినా అలా వేసినా ఒకటే, మీకు ఏది ఈజీగా ఉంటే చేయండి. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ ఇలా తీయడం చెప్పాను. దీన్ని ఇలాగే తీయాలి అని మీకు గుర్తు ఎలాగా ఇప్పుడు అది చెప్తాను. ఇది మెయిన్గా రాసుకోండి మీరు బుక్లో, ఒక లాంగ్ బుక్ తీసుకుని దానిలో రాసుకుంటే మీకు గుర్తుగా ఉంటాయి. అది ఎలా అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను.
ఓకే అండి, ఇప్పుడు ఈ కొలతల గురించి చెప్పాను కదా. ఇప్పుడు ఇది ఎలా అనేది ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. ఫస్ట్ మనం ఎలా గీత కొట్టుకున్నాం కాబట్టి దీనికి నెంబర్ ఏమేయట్లేదు. సరే, మీకు ఇది కూడా కావాలి అంటే ఫస్ట్ గీత అని ఇలా ఒక నెంబర్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి మనం ఫస్ట్ కొలిసేది ఈ పొడవు కాబట్టి ఇలా యారో మార్క్ పెట్టేసుకుని ఇలా పెట్టి ఇక్కడ 2 వేసుకోండి. తర్వాత మనం చేసేది ఇలా ఇదొకటి ఇదొకటి రెండు, ఇట్లా రెండు అయిపోయిన తర్వాత ఇలా వేస్తాం ఫస్ట్. అదంటే తర్వాత కింద వేసేది. ఇక్కడికి వచ్చేటప్పటికల్లా 3, ఇది పెట్టేది 3, తర్వాత ఇది 4, తర్వాత ఇది 5. ఇలా పెట్టే కొలతలు ఇలా వస్తాయి కదా, ఇట్లా నెంబరింగ్ పెట్టుకోండి. ఫస్ట్ 1, తర్వాత 2, తర్వాత 3, 4, 5. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి, అంటే ఇక్కడ నీకు వీడియోలో నెంబర్లు కనిపించట్లేదు కదా మీకు, కానీ మీరు ఇప్పుడు ఇది గుర్తుపెట్టుకుని వేసుకోండి. ఇట్లాగా ఇక్కడ నుంచి ఇలా వస్తాం, ఇలా వచ్చి ఇక్కడ పెట్టేది 6. ఈ 6 దగ్గర ఈ గీత కొట్టుకోవాలి. ఈ గీతకి 6 అని నెంబర్ వేసుకోండి. దీని గురించి మళ్ళీ వివరంగా నేను ఒకసారి పెన్తో రాసి మీకు చూపిస్తాను. ఇప్పుడు దీనిలో కనిపించట్లేదు కానీ ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఈ 6 అయిపోయిన తర్వాత అప్పుడు మనం చెస్ట్ కొలవాలి. ఆ చెస్ట్ కొలిసి చెస్ట్ ఎంత వచ్చింది అని పెట్టేది ఈ గీత కొట్టేసుకున్నాం కదా, ఈ గీత మీద ఇలా కొలిసి ఇక్కడ 7, అంటే ఈ నిలువుగా వచ్చిన గీతకి 7 నెంబరు. ఇక్కడ నుంచి ఇక్కడికి అంగుళన్నర ఖర్చుకి 8. ఇలా నెంబర్ ఉంటే మీకు ఈజీగా అర్థం అవుద్ది. చూడండి, ట్రై చేయండి. ఇది అర్థం కాకపోతే ఒకసారి నా కామెంట్లో చెప్పండి, నేను ఇంకొంచెం వివరంగా దీని గురించి చెప్తాను. ఇక్కడ చెస్ట్ అయిపోయింది. తర్వాత ఇక్కడ నెక్ గురించి పెట్టుకునేటప్పుడు దీని మీద మనం పార్ట్ పెట్టాక ఫస్ట్ గీసేది నెక్ కాబట్టి 9, తర్వాత ఇక్కడ షోల్డర్ గీసేది తర్వాత కాబట్టి ఇది 10. ఇలా ఇంతవరకు గుర్తుంచుకోండి. దీన్ని ఇంకా వివరంగా అర్థమయ్యేలా చెప్పగలనేమో నేను కూడా చూస్తాను మీకు. ఓకే అండి, ఇప్పటికే వీడియో చాలా అయిపోతుంది కదా, ఇంకా అందుకే ఈరోజు ఇది ఒకటే చెప్తున్నాను అండి. తర్వాత మళ్ళీ ఫ్రంట్ పార్ట్ గురించి చెప్తాను, తర్వాత చేతుల గురించి కూడా చెప్పుకుందాం. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.